హలో అండి, welcome back to our channel. ఈరోజు మటన్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనము ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో వాష్ చేసి పెట్టుకున్న మటన్ అయితే కుక్కర్లో వేయాలి. అందులో మటన్ వేసిన తర్వాత కొంచెం క్రిస్టల్ సాల్ట్ వేయాలి. తర్వాత కొంచెం టర్మరిక్ పౌడరు, ఇంకా రెడ్ చిల్లీ పౌడరు, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేసుకోవాలంటే ఆ ముక్కలు ఒక్కొక్కటి ఇట్లా స్టిక్ కాకుండా ఉండడం కోసం అయితే మనం లైట్గా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చిల్లీ పౌడరు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి మనం మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ఈ కుక్కర్ని పెట్టాలి. మనం ఇలా కుక్కర్లో మటన్ ఎయిటీ పర్సెంట్ ఉడికేలాగా ఉడికించుకోవాలి. అంటే విజిల్స్ ఒక సిక్స్ టు ఎయిట్ విజిల్స్ మధ్యలో ఉడికించుకోవాలి. ఆ లోపు అయితే నేను mutton sixty five masala prepare చేస్తున్నాను. వీటన్నిటిని అయితే ఫస్ట్ మనము లైట్గా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఆ లోపు అయితే ఈ మటన్ కూడా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన మటన్ని మాత్రం మనము అందులో కొద్దిగా కర్డ్ వేసుకోవాలి. కర్డ్ వేసి ఇంకా తర్వాత మటన్ సిక్స్టీ ఫైవ్ మనం రెడీ చేసి పెట్టుకున్న మటన్ సిక్స్టీ ఫైవ్ మసాలా వేసుకోవాలి. మనం బయట బయట నుంచి తెచ్చుకున్న మసాలాల కంటే ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలాలు చాలా బాగుంటాయి కదా, అందుకని ఈ మసాలా నేనే ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత నేను కొంచెం కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేశాను. కార్న్ఫ్లోర్ కూడా మనం యాడ్ చేసి మ్యారినేట్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అవైలబుల్ లేకపోతే బియ్యం పిండి కూడా యూజ్ చేయొచ్చు. నేను ఆ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి నేను బాగా మ్యారినేట్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఆయిల్ వేడి చేసుకొని ఆ పీసెస్ని అయితే ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. చూడండి పొంగు ఎలా వస్తుందో. ఆయిల్ బాగా కాలింది, పీసెస్ కూడా చాలా బాగా ఫ్రై అవుతున్నాయి. ఇలా ఫ్రై అయిన వాటిని మాత్రం నేను పచ్చిమిర్చి, కరివేపాకు కూడా నూనెలో ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇలా ఆనియన్తో గార్నిష్ చేసుకోవాలి. లెమన్ కూడా యూస్ చేసుకోవచ్చు. మ్యారినేట్ చేసే టైంలో లెమన్ కూడా వేయొచ్చు. నా దగ్గర లెమన్ లేదు కాబట్టి నేను యూస్ చేయలేదు. మీ దగ్గర ఉంటే యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Please share and subscribe.